నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ప్రజాపాలన ప్రోగ్రాం ద్వారా కాంగ్రెస్ పార్టీ తన మద్దతును పెంచుకోవాలని భావిస్తుంది. ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ను కూడా పొంది విజయం కొంత విజయవంతంగా ముందుకు సాగాలని చెప్పేసి ఆలోచిస్తుంది. ప్రజాపాలన అభయహస్తం గ్రామ సభల ద్వారా పబ్లిక్ దగ్గరై సమస్యలను కూడా తెలుసుకోనున్నది. ప్రజల నుంచి ఆదరణ పొంది అదే జోష్లో పార్లమెంటు ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పేసి కాంగ్రెస్ తన వ్యూహాన్ని అమలు చేస్తున్నది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినట్లే పార్లమెంటు ఎన్నికల్లోనూ అత్యధిక సీట్లు పొంది తమ పార్టీకి సంబంధించి ఎక్కువ మంది ఎంపీలను పార్లమెంటుకు పంపాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ రెడీ అయింది. దీనికి ప్రజాపాలన ప్రోగ్రాం కొంత అనుసంధానించి ప్రజల్లోకి కాంగ్రెస్ వేవ్ని ఇంకా కొంత ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి భావిస్తుంది. సో గత ప్రభుత్వానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ టైం ఏదైతే గ్రివెన్స్కి సంబంధించి ఏర్పాటు చేసి ఈ గ్రివెన్స్లో 6 గ్యారంటీలతో పాటు ఇతర సమస్యలను కూడా స్వీకరిస్తామని స్వయంగా సీఎం చెప్పారు. అయితే 10 ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్న సమస్యలన్నింటినీ ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ గ్రీవెన్స్లో అడ్రస్ చేయనున్నారు. ఆఫీసర్లు, నేతలే గ్రామ సభల ద్వారా ప్రజలకు ముందుకు వెళ్ళి దీంతో ప్రజల సమస్యలను పరిష్కారానికై కొంత లభిస్తుంది అనే భావనతో సర్కారు ఉన్నది. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో వివిధ రకాలకు సంబంధించిన సమస్యలతో పబ్లిక్ సతమతమయ్యారనేది కాంగ్రెస్ ఆరోపణ. ధరణితో చిక్కులు, రేషన్ కార్డుల పంపిణీ లేకపోవడం, పేదలకు పక్కా ఇల్లు ఇవ్వకపోవడం, అర్హులకు సంబంధించి పింఛన్లు అందలేదని కాంగ్రెస్ పదే పదే గత ఎన్నికల ప్రచారంలో చెప్పింది. సో ఇప్పుడు ప్రభుత్వంలోకి రావడంతో ఈ సమస్యలన్నింటినీ గుర్తించాలనే నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగానే గ్రామ సభలను ఏర్పాటు చేసి అప్లికేషన్లు తీసుకోనున్నారు. మెజారిటీ సమస్యలను గుర్తించి దానికి అనుగుణంగా సర్కార్ అయితే సొల్యూషన్ రూపకల్పన చేయనున్నది. రేషన్ కార్డులు ఎంతమందికి ఇవ్వాలి, ఎంతమంది ఇల్లు లేని వారు ఉన్నారు, ఎంతమందికి ఇల్లు ఇవ్వాల్సి ఉంటుంది, పింఛన్లకు అర్హులైన వారెందరూ, ఇలాంటి తదితర వివరాలను ప్రభుత్వం గుర్తించి విడతల వారీగా శాశ్వత పరిష్కారానికి కృషి చేయనున్నట్టుగా తెలుస్తోంది. సో 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు. ఇప్పటికే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు గ్రామ సభల ప్రోగ్రాం కోసం కీలకరమైనటువంటి నేతలందరికీ కూడా కొంత అధికారులు ఇన్విటేషన్లు పంపినట్టు సమాచారం. ఆయా గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి మహాలక్ష్మి, గృహజ్యోతి, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా తదితర పథకాలు 6 గ్యారంటీల కోసం ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కొంత 2 దఫాలుగా తీసుకున్నటువంటి అప్లికేషన్ల ప్రక్రియ కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కీలకంగా వ్యవహరించబోతున్నారు. సో ప్రభుత్వ అధికారులతో కలిసి ఈ ప్రోగ్రాంలకు సంబంధించి భాగస్వామ్యం కాబోతున్నారు. అయితే ఫస్ట్ టైం ప్రభుత్వ కార్యక్రమాలకు కొంత ఆహ్వానాలు అందడంతో ఈ యొక్క చాలా మంది నేతలు కూడా కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ప్రస్తుతం రానున్న పార్లమెంట్ ఎన్నికల దిశగా కాంగ్రెస్ పార్టీ ఒక వైపు వ్యూహరచన చేస్తూనే మరొక వైపు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో ఉన్నటువంటి విశ్వసనీయతను ఎన్నికల వరకు కాపాడుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. ఇందులోనే భాగంగా ప్రజా పరిపాలన కార్యక్రమాన్ని చేపట్టి నేరుగా అధికార వ్యవస్థని ప్రజల వద్దకు తీసుకువెళ్ళి ప్రజల్లో కొంత నమ్మకం కలిగించాలి. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజా పరిపాలన దిశగా అడుగులు వేస్తుంది. సో అధికారులే మా వద్దకు వచ్చారు అనే విధంగా ప్రజలకు అధికారులకు మధ్య సమన్వయం పరిచి కొంత పరిపాలన సాగించాలి అనే కొంత వ్యూహరచనకు ప్లాన్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. గతంలో ఏవైనా పథకాలకు సంబంధించి అప్లికేషన్లు పెట్టుకోవాలంటే మీ సేవల దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి. సో అలా కాకుండా నేరుగా అధికారులే ప్రజలకు వద్దకు వచ్చి ఈ యొక్క దరఖాస్తులు స్వీకరించడం పట్ల ప్రజల్లో కొంత విశ్వసనీయత పెరిగి ఈ యొక్క విశ్వసనీయత అనేది పార్లమెంట్ ఎన్నికల్లో కొంత విజయదుందుబి మోగించేందుకు కూడా పనికి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావించింది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.